వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబం వ్యవహారం రచ్చగా మారింది. పర్సనల్ వివాదం కాస్త రాజకీయంగా దుమారం రేపుతుంది. శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన భార్య, కుమార్తెలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. భార్య కూతుళ్లను చూసి ఇంటి గేటు వేసుకుని లోపలే ఉన్న దువ్వాడ శ్రీనివాస్ను ఆయన కుటుంబ సభ్యులు నిలదీశారు. తన భర్త వివాహేతర సంబంధం కారణంగా పరువు పోతుందంటూ భార్య వాణి ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు ఒక మహిళ కారణంగా తమ తండ్రి తమకు దూరంగా ఉంటున్నారని ఆయన కూతురు ఆవేదన వ్యక్తం చేస్తుంది.
ఫస్ట్ వాళ్ళకి పిల్లలు పిల్లలు మాకు లేని హక్కు మీకు వాళ్ళెవరు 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 ఫస్ట్ వాళ్ళని బయటికి పంపించండి, బయటికి పంపించండి.
ఆగనా?
ఫస్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ అడిగి బయటికి రమ్మని.
అమ్మా అయింది అన్నా అన్నా.
దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర ఉద్రిక్తత కొనసాగుతుంది. టెక్కలిలోని దువ్వాడ ఇంటికి భార్య వాణి, కూతురు హైందవి వచ్చారు. వారిని లోపలికి అనుమతించకపోవడంతో ఇంటి ముందే బైఠాయించి ఆందోళన చేపట్టారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు. దువ్వాడ ఫ్యామిలీపై నిప్పులు చెరిగారు. దువ్వాడ లాంటి వాళ్లను జగన్ పార్టీలో ఎలా ఉంచుకుంటున్నారంటూ ప్రశ్నించారు. దువ్వాడను వెంటనే సస్పెండ్ చేయాలని, పార్టీ నుంచి బహిష్కరించాలంటూ వాణి కోరారు. తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసింది. తన దుస్థితి తన పిల్లలకు రాకూడదని, న్యాయం జరగాలంటూ పోరాడుతున్నట్లు వాణి ఆవేదన వ్యక్తం చేసింది. మరోవైపు తమది ముప్పై ఏళ్ల వైవాహిక జీవితమని, ముందు నుంచే తమ మధ్య అంతర్గత విభేదాలున్నాయని దువ్వాడ శ్రీనివాస్ చెబుతున్నారు. గత రెండేళ్లుగా ఈ విభేదాలు తీవ్రమయ్యాయని, ప్రతిరోజు ఏదో ఓ గొడవ జరిగేదని అంటున్నారు. తన భార్య వానికి ఉన్న రాజకీయ కాంక్ష, ఆధిపత్య పోరే ఈ గొడవలకు కారణమన్నారు. తానే ఎమ్మెల్యే కావాలని, వ్యాపారాలు అన్నీ తన పేరు మీద ఉండాలని వాణి గొడవ చేస్తుండేదని తెలిపారు. తనకు టికెట్ రాకపోతే నన్ను ఓడిస్తానని కూడా బెదిరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. టికెట్ కోసం విడాకులు కావాలని కూడా అడిగిందని చెప్పారు. తన ఓటమికి తన భార్య వాణినే అన్నారు. తన పిల్లలను తనకు కాకుండా వాణి దూరం చేసిందన్నారు. తన పిల్లలకు ఏ లోటు లేకుండా చూశానని చెప్పారు. ఇల్లు, మైనింగ్ ఫ్యాక్టరీ ఇచ్చేశానని తెలిపారు. టికెట్ విషయంలో కొట్టడంతో తన భార్య తనను ఇంట్లోకి రానివ్వలేదన్నారు దువ్వాడ శ్రీనివాస్. ఇక ఈ ఫ్యామిలీ రచ్చపై దువ్వాడ శ్రీనివాస్ తల్లి లీలావతి స్పందించింది. తన కొడుకును ముప్పై ఏళ్లుగా వేధిస్తుందంటూ ఆరోపించారామె. కోడలు వానికి డబ్బు, రాజకీయ పిచ్చి ఉందంటూ ఆరోపణలు చేసింది. తన కొడుకు పడుతున్న బాధలు చూసి విడాకులు ఇవ్వమని ఎప్పటి నుంచో చెబుతున్నానని తెలిపారు. ప్రేమ వివాహం కాబట్టి వాణి తనతోనే శ్రీను ఉన్నాడని చెప్పారు. తన మనమరాలు కూడా శ్రీనుని తిట్టడం చూస్తుంటే బాధ కలుగుతుందన్నారు.
మాధురికి మీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా అంటే ఒకవేళ మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి? అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుందా? ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా? నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా? ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? దీన్ని సాంప్రదాయం అంటారా? తండ్రిని కలిసి కలవటానికి వెళ్లే విధానం అంటారా? భర్తతో మాట్లాడడానికి వచ్చిన సంస్కారం అంటారా? భర్తని ఎదురొడ్డి భర్తని లేపేయడానికి, భర్తని ఒకప్పుడు డంబలు పెట్టేసినారు కదా అదువాడవాణి, అదే రకంగా ఈరోజు రాలేదు అనడానికి ఏమైనా స్పష్టత ఉందా? అదే పద్ధతుల్లో వచ్చింది కదా విధానం, అదే సామరస్యం, ఇదే ఇది సాంప్రదాయమా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటున్నాయా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటే ఈ భారతదేశంలో కాదు, ఈ విశ్వంలో కాదు, కుటుంబ వ్యవస్థలు సర్వనాశనం అయిపోతాయి. కుటుంబ వ్యవస్థలు ఎలా అయితే బ్రతకవు, సమాజంలో మనిషి బ్రతకలేడు. దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు నన్ను నెట్టేసినారు. చూడండి, అక్కడ అవసరమా? మీకు బ్రహ్మాండమైన బంగ్లా కట్టించాను, ఇల్లు లేదా అంటే మీడియా ముందు చైర్లో పరుపేసుకొని పడుకుంది దువ్వాడ వాణి, దువ్వాడ శ్రీనివాస్ కూతుర్ని అర్ధ రాత్రి విడిచిపెట్టేసినాడు బయట అని చెప్పటానికి. ఏం మీకు ఇల్లు లేదా? ఆరు కోట్లు పెట్టి బంగ్లా పెద్ద ఏసీ రూములతో బ్రహ్మాండంగా విలాసవంతమైన ఇల్లు మీకోసం కట్టించానే, ఆ ఇంట్లో నేను ఉన్నది ఎంత, ఉన్న సమయం ఎంత, ఈ రోజు నాకు ఆ ఇల్లు ఉందా? నేను అది అనుభవించగలనా? లేదే. మీరే అనుభవిస్తున్నారు, మీరే అనుభవించాలి. ఆ ఫ్యాక్టరీ రాశాను, ఇంకేమేమి ఉన్నాయని ఇచ్చేస్తున్నాను, హాయిగా ఉండాలి కదా. ఇప్పుడు ఏ ఏ ఉద్దేశంతో వచ్చారు చెప్పండి? ఇప్పుడు ఏంటి జరిగిందని? ముప్పై ఏళ్లలో ఒక తతంగం అయితే, ఇటీవల కాలం రెండేళ్ల నుంచి మా ఇంటి గొడవ ఇంకో రకంగా ఉంటే, ఈ అరవై రోజుల్లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవహారం వేరే రకంగా ఉంది.
విజయవాడలో సైబర్ నేరాలకు వ్యతిరేకంగా నగర పోలీసులు చేపట్టిన సైబర్ క్రైమ్ అవేర్నెస్ వాక్థాన్ కు హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకే పోలీసులు మారథాన్ నిర్వహించారు. రోజురోజుకి సైబర్ నేరాలు బాగా పెరిగిపోతున్నాయని, అమాయకులను నమ్మించి వారి ఖాతాల నుంచి లక్షలు దోచేస్తున్నారని అనిత అన్నారు.
ఒక మంచి సంకల్పంతో సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుందని హోంమంత్రి అనిత అన్నారు. టెక్నాలజీ పెరిగిన తర్వాత నేరాలు పెరిగాయన్నారు. టెక్నాలజీ వల్ల మనుషుల మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని అనిత పేర్కొన్నారు. అపరిచితుల నుంచి మన ఫోన్లకు వచ్చే మెసేజ్, మెయిల్స్, వాట్సాప్ మెసేజ్లకు స్పందించవద్దని, ఇక లోన్ యాప్, లాటరీ తగిలిందంటూ వచ్చే ఫోన్ కాల్స్ తో అప్రమత్తంగా ఉండాలని ఆమె సూచించారు. ఇలాంటి నేరాలకు పాల్పడితే కఠిన శిక్షలు ఉంటాయని హోంమంత్రి అనిత హెచ్చరించారు.
టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి, కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు దొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే సుమారుగా ఈ నాలుగు నెలల్లో దగ్గర దగ్గర కోటి ఒక వెయ్యి పదిహేడు వందల ముప్పై కోట్ల రూపాయలు only cyber crime cyber crime లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఫోర్ మంత్స్ గ్యాప్ లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, one nine three zero call center number ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరు చిన్నపిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సే ఈ సైబర్ క్రైమ్ బారిన పడడం అన్నది చూస్తా ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే సుమారుగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఈ రోజు సైబర్ క్రైమ్ రేట్ పెరిగిందంటే మనందరం కూడా ఎంత అలర్ట్ గా ఉండాలో మనందరికీ తెలుసుకోవాలి.
సైబర్ నేరాలను అరికట్టేందుకు రెండు వందల యాభై మంది సైబర్ కమాండోలు, రెండు వేల మంది సైబర్ సోల్జర్స్ కు శిక్షణ ఇచ్చి నియమించినట్లు విజయవాడ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఈ తరహా నేరాల సంఖ్య పెరుగుతుందని, వీటిని అరికట్టేందుకే సైబర్ కమాండోలు, సోల్జర్స్ ను నియమించినట్లు తెలిపారు. ఎవరైనా సైబర్ కేటుగాళ్ల చేతిలో మోసపోతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి ఫిర్యాదు చేయాలంటూ సూచించారు. డెవలప్మెంట్ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డెవలప్మెంట్ అని అన్నారు మంత్రి టీజీ భరత్. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఏపీ అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని పేర్కొన్నారాయన. కర్నూలు వన్ డిపోలో నాలుగు కొత్త ఆర్టీసీ బస్సులను పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డితో కలిసి జెండా ఊపి ప్రారంభించారు భరత్. అనంతరం బస్సును నడిపారు. ఆర్టీసీ సమస్యలను ఎన్డీఏ ప్రభుత్వం పరిష్కరిస్తుందని హామీ ఇచ్చారు మంత్రి భరత్.
అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే చంద్రబాబు గారు. అందుకనే మనం లెస్ దెన్ వన్ మంత్లో దాదాపు తొమ్మిది బస్సులు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు కూడా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ బస్సులు ఏదో ఎమిగ్నూర్కి, తర్వాత హైదరాబాద్కి, ఆదోని అండ్ మంత్రాలయం, శ్రీశైలం సారీ శ్రీశైలంకి రూట్స్ ఆర్ఎం గారు ఎక్కడైతే రష్ ఉందో అక్కడ ప్లాన్ చేసి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడుండే ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా, అంటే ఎన్డీఏతో ఉండే ప్రభుత్వం ఖచ్చితంగా ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేసి సార్ట్అవుట్ చేసే దాంట్లోనే ఉంటాం. కాబట్టి మాదంతా పాజిటివ్ ఉంటుంది, డెవలప్మెంట్లో ఆలోచనలో ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వంకి ఎప్పుడు కూడా ప్రజలు కూడా ఆశీర్వాదం ఉండాలన్నదే కోరుకుంటున్నా.
కాదేది కబ్జాకు అనర్హం అంటూ ప్రతిరోజు ఏ పత్రిక చూసినా చెరువులు, కుంటలు, కాల్వల స్థలాలు కబ్జాలు పాలవుతున్నాయని వార్తలు కనిపిస్తున్నాయి. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించిన వేలాది చెరువులు, కుంటలను రాజకీయ అధికారుల అండదండలతో కొందరు కబ్జాదారులు ఆక్రమించేస్తున్నారు. రాష్ట్రంలో భూముల ధరలకు రెక్కలు రావడంతో చెరువుల భూముల్లోనే రియల్ ఎస్టేట్ వెంచర్లు వెలుస్తున్నాయి. తిరుపతి రూరల్ మండలంలోని తుమ్మలగుంట చెరువుకి వందల నాటి చరిత్ర ఉంది. శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి ఈ చెరువు త్రాగు, సాగునీరు అందించింది. పేరూరు చెరువు స్వర్ణముఖి నుంచి కాలువలతో తుమ్మలగుంట చెరువుకి నీళ్లు వచ్చేవి. ఆ నీటితో తుమ్మలగుంట నూట ఎనభై ఎకరాల ఆయకట్టుతో పొలాలు పచ్చగా, గ్రామం పుష్కలంగా ఉండేదని స్థానికులు తెలిపారు. క్రమేపీ తుమ్మలగుంట చెరువుకి నీళ్లు తెచ్చే కాలువలు అంతర్ధమయ్యాయి. దీంతో చెరువు ఎండిపోయి రెండు వేల పద్నాలుగు నుంచి కబ్జాదారుల పరమైందంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు.
తుమ్మలగుంట చెరువుకు అది ముక్కోటి నుండి ఎత్తుకోవాలి దాని కథ. ముక్కోటి నుండి కాలువను తూములు పెట్టి మళ్ళీ వచ్చిన నీళ్లను పేరూరు చెరువుకు రాకుండా తిప్పేశారు. ఆ నీళ్లు పేరూరు చెరువు నుండి తుమ్మలగుంట చెరువుకు పోవాలి. కానీ ఆ కాలువలు మూసేశారు, దానికి ఇండ్లు కట్టేశారు, ఆక్రమించేశారు. పేరూరు చెరువుకు నీళ్లు లేవు ఇప్పుడు. ఎందుకంటే వచ్చే నీళ్ళు ఇట్లా వెళ్ళిపోతాయి మళ్ళీ ముక్కోటి వంకలో. పేరూరు చెరువుకు నీళ్లు లేవు, తుమ్మలగుంట చెరువుకు నీళ్లు లేవు. గ్రౌండ్ వాటర్ కావాలంటే ఎక్కడి నుండి వస్తాయి మనకు? గ్రౌండ్ వాటర్ కావాలంటే మనకు పేరూరు చెరువు నిండాలి, తుమ్మలగుంట చెరువు నిండాలి. తుమ్మలగుంట చెరువే లేదు, దాన్ని ఇప్పుడు అంతా ఆక్రమించేశారు. ఉన్నదేదో క్రికెట్ గ్రౌండ్ అంటాడు, దాంట్లో ఏదేదో చేసేసారు. ఆ చెరువు చూసేదానికి పోవడానికి కూడా అక్కడ సెక్యూరిటీ పర్మిషన్ కావాలి, లేదు. పేరూరు చెరువు ఆక్రమణ. గవర్నమెంట్ దాన్ని ఆలోచించి పేరూరు చెరువును డెవలప్ చేయాలి, ప్లస్ తుమ్మలగుంట చెరువును కూడా చెరువుగా డెవలప్ చేయాలి. క్రీడా మైదానాలుగా చేసేసి ఇప్పుడు చెన్నై కానీ హైదరాబాద్ కానీ చెరువులు కుంటలు లేకుండా చేసేసి ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఎట్లా మునిగిపోతారు? రేపు మన పరిస్థితి కూడా అంతే. వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోయినాయి మునిగిపోయినాయి అంటే ఎందుకు మునిగిపోవు? ఈ చెరువులు కాలువలు అన్నీ కబ్జా చేసేసారు. ఆ కబ్జా లేకుండా గవర్నమెంట్ ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. తుమ్మల వాడి నుండి ఎత్తుకోవాలి దాని కథ. ముక్కోటి కాడ నుండి కాలువను.
ఈ తుమ్మలగుంట చెరువు గురించి చెప్పడం దలుచుకుంది. గత సంవత్సరంగా కూడా నేను ఈ తుమ్మలగుంట చెరువు పైన కూడా పోరాటాలు చేస్తున్నాను, మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా కూడా ఒక రెండు రోజులు కూడా మా యొక్క జంక్షన్లో ఆమర నిరాహార దీక్ష చేయడం జరిగింది. తర్వాత అధికార యంత్రాంగం అంతా కూడా కదిలి రావడం, వచ్చి ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, టోటల్గా పోలీసు, డిఎస్పి మొత్తం వ్యవస్థ అంతా కూడా వచ్చి నాకు హామీ ఇవ్వడం జరిగింది. చుట్టూ కూడా తుమ్మలగుంట చెరువుకి స్ట్రెంచ్ కొట్టించి తుమ్మలగుంట చెరువు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి మొత్తం కూడా బౌండరీ వేసి కాపాడుతాము, ప్రజలకి అందుబాటులో ఉంచుతామని కూడా హామీ ఇవ్వడంతో నేను ఆ రోజు మన ఆమర నిరాహార దీక్ష కూడా విరమించడం జరిగింది. కానీ అది ఆల్రెడీ కూడా ఇప్పుడు ట్రిబ్యునల్లో కేసు వేశాం, ఆ కేసు కూడా నడుస్తుంది. దగ్గరలో మొత్తం కూడా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మొత్తం కూడా దాన్ని ఆ యొక్క చెరువుని కబ్జా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దానిపైన తుడా నిధులు దగ్గర దగ్గర నూట యాభై కోట్లు ప్రజాధనాన్ని అతను దాంట్లో నేలపాలు చేశాడు. అతని పైన కూడా కఠినంగా శిక్షించాలని అతని మీద అతని దగ్గర నుంచే మొత్తం నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వసూలు చేసి చంద్రగిరి నియోజకవర్గానికి మొత్తానికి ఆ నూట యాభై కోట్లతో అభివృద్ధి చేయాలనే దీంతో కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది.
గోదావరి తల్లి మహా ఉగ్ర రూపానికి సిరులు పండే సారవంతమైన లంక భూములు కోతకు గురవుతున్నాయి. ఏటా వచ్చే వరదలకు ముమ్మిడివరం నియోజకవర్గంలోని గురజపులంక, కూనలంక, తానెలంకతో పాటు ఎదురులంక, కన్నపులంక గ్రామాల్లో విలువైన లంక భూములు మాయమవుతున్నాయి. ఆ భూములను నమ్ముకుని జీవిస్తున్న తమకు జీవనాధారం లేకుండా పోతుందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లంక గ్రామాల్లో గోదావరి వరద వచ్చిందంటే చాలు తమ కళ్ల ముందే నీటిలో మునిగిపోతున్న భూముల్ని చూసుకుని రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. బెండ, మిరప, ఆనప, బీరప బీరకాయ తోటలు వరద నీటిలోని మునిగి ఉండిపోవడంతో కుళ్లిపోయాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది నాయకులు మారినా లంక ప్రజల కష్టాలు తీర్చే నాదుడే లేడని స్థానికులు వాపోతున్నారు.
మాది లంక తానే లంక అండి, ముమ్మిడివరం మండలం మండలం అండి. మాకు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసం చేస్తున్నామండి. చాలా దూరాన్ని ఉండి ఉండేదండి ఒడ్డు. అలాగలాగా కోత కోసుకొచ్చేస్తుందండి గోదావరి ఒడ్డు. వచ్చేదంటే ఏం చేయండి, ఎంతో మందికి కలెక్టర్ గారు వచ్చారండి, మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారండి, అందరికీ చూసారండి. ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తానున్నారండి, చెప్తానున్నాం, ఎవరో పట్టించుకోలేదండి. ఎంతో మంది వచ్చారండి, ఎవరో లేదండి, ఎవరో పట్టించుకోలేదండి. ఎవరో పట్టించుకోకపోతే జగన్ గారు ఇల్లు స్థలం అంటే ఇచ్చారు కానీ లోన్లు ఇంకా ఇవ్వలేదండి. మాకు లోన్లు లేవండి. ఎలా కట్టాలో తెలియదండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఆధారం లేదండి. పిల్ల పాపలతో ఇదిగో రేవొడ్డున ఉన్నామండి.
మొత్తం గోదావరి మొత్తం అంతా కొట్టిపోయింది, నాశనం అయిపోతుందండి. ఊరు పక్కనేమో ఎదురు లంక పక్కనేమో మా ఇళ్ళ స్థలాలన్నీ ఉన్నాయండి. లంక గ్రామం అంతా పోయండి, మొత్తం ఉన్న దారికి లేకుండా పోతుందండి. ఇవాళ కనీసం చూద్దాం రేపు పొద్దున్న మా పిల్లలకన్నా కూడా దారి లేకుండా పోతుందండి. ఏ నాయకుడు వచ్చినా కానీ మాకు చూసి వెళ్ళిపోవడం తప్పండి, ఏ నాయకుడు కూడా చేసేది లేదండి. కనీసం ఉన్న కొంపలకు కూడా ఆధారం లేకుండా కొన్ని ఇళ్ళ తలాలు ఇస్తారండి, ఇళ్ళ తలాలకి దారి లేదండి. ఈ గోదావరి చూస్తేనేమో గోదావరి ఎప్పుడు ముంపిస్తే అప్పుడు ఒడ్డెక్కిపోవడం జరుగుతుందండి. మొత్తం ఉన్న లంకలన్నీ నాశనం అయిపోయింది. ఇవాళ ఉన్నా కూడా మాకు ఆధారం లేకుండా మా బతుకులు ఇలా ఉన్నాయండి. దీన్ని ఏ నాయకుడైనా వచ్చి తీసి దీన్ని వచ్చి రాడు కట్టుబడి కడతారని మేము కోరుకుంటున్నామండి. ఆ పంట పొలాలన్నీ కూడా అవి కూడా మునిగిపోయండి, మొత్తం నాశనం అయిపోయి ఏ బాధ మొత్తం లేకుండా అండి. ఇవాళ ఊడ్చినా కూడా ఆధారం లేకుండా అయిపోయిందండి. ఈ మొత్తం గోదావరి వచ్చిన తర్వాత అండి ఎక్కడెక్కడ వాగులడిపోయింది, మొత్తం పత్తి చేలు కూడా నాశనం అయిపోయి మొత్తం పాడైపోయి ఉన్నాయండి. దాన్ని ఇవాళ అభివృద్ధి చేసుకోవాలన్నా ఏం చేయనాక ఆధారం లేదండి. పెట్టుబడులు చూస్తే పెట్టుబడులు తెచ్చి ఎక్కడ పెట్టలేకపోతున్నాం. రేపు.
గత ప్రభుత్వం రివిట్మెంట్ ఏర్పాటు కోసం నూట యాభై కోట్లు శాంక్షన్ చేసినా పనులు మాత్రం మొదలవ్వలేదు. నాయకులు వాగ్దానాలు ఇస్తున్నారే కానీ నెరవేర్చడం లేదని లంకవాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నూతన ప్రభుత్వం పరిస్థితులను సమీక్షించి లంక గ్రామాలకు రివిట్మెంట్ ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ చేశారు. భవన్ శ్రీ రామకృష్ణ విద్యాలయం యాభైవ వసంతంలోకి ప్రవేశించిన సందర్భంగా బీఎస్ఆర్కేవీ విద్యార్థుల కౌన్సిలింగ్ కు ఎన్నికలు నిర్వహించారు. విద్యా సంస్థ విద్యార్థులే ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. భారత ప్రజాస్వామ్య వ్యవస్థ స్ఫూర్తితో ప్రజల కోసం ప్రజల కొరకు అన్న మాదిరిగా విద్యార్థుల చేత పాఠశాల క్యాంపస్లో ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీవీబీఎస్కే గౌరవ కార్యదర్శి గ్రూప్ రిటైర్డ్ కెప్టెన్ రమణయ్య హాజరయ్యారు. ఎన్సీసీ క్యాడెట్లతో గార్డ్ ఆఫ్ హానర్ నిర్వహించారు. ప్రిన్సిపల్ వినితా సురేష్ స్వాగత ఉపన్యాసం చేశారు. అరబిందో, లార్డ్ బుద్ధ, మహావీర్, రామకృష్ణ, శారదామాత, వివేకానంద భవనాలకు సంబంధించిన తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతుల నుండి ఎంపికైన విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ చేశారు. ఎప్పుడూ జరగని విధంగా రహస్య ఓటింగ్ ద్వారా ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించామని పాఠశాల ప్రిన్సిపల్ వినీతి సురేష్, పాఠశాల హెడ్ బాయ్ వివేక్ మోహన్ చెప్పారు. విద్యార్థులు చేయాల్సిన బాధ్యతలను పునరుద్ఘాటించారు. పాఠశాల హెడ్ గర్ల్ శ్రేయా దేవత్కల్ వందన సమర్పణ చేశారు.
And responsibility to the. Thank you.
Thank you, sir, for administering the oath of office to our newly inducted school council members. Through this solemn act, the council members have pledged their unwavering commitment to fulfill their responsibilities.
Esteemed Chief Guest, Honorable Secretary Sir, to kindly administer the oath of office to the newly inducted school council members, which would be repeated after him by the council members in unison.